Welcome to PM 7 Life. శనగలు బెల్లం కలిపి తింటే ఏమవుతుందో తెలియకుండానే మనం తరచూ తింటూనే ఉంటాం. కానీ ఇలాంటి ఫుడ్ కాంబినేషన్లో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వేయించిన శనగలు బెల్లం కలిపి తినటం వల్ల శరీరానికి కావలసిన పోషక విలువలు ఎన్ని అందుతాయో తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. ప్రతి ఇంట్లోనూ బెల్లం శనగలు తప్పనిసరిగా ఉండే ఆహార పదార్థాలు. ఉదయాన్నే పరగడుపున ఈ బెల్లం శనగలను కలిపి తింటే శరీరంలో జరిగే అద్భుతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం శనగలను కలిపినప్పుడు అది విటమిన్లు, ఖనిజాలతో నిండిన మంచి పౌష్టికాహారం అవుతుంది. వేయించిన శనగల్లో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. బెల్లం యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. బెల్లంలో జింక్, సెలినియంలు ఎక్కువగా ఉంటాయి. వేయించిన శనగలు vitamin B6, vitamin C, folate, niacin, thiamine, riboflavin, manganese, iron ఇలా ఎన్నో విటమిన్స్ ఉంటాయి. రక్తహీనత లేదా కడుపు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారిని శనగలు బెల్లం కలిపి తినాలని నిపుణులు చెబుతున్నారు. పప్పులో ఫైబర్ పుష్కలంగా ఉన్నప్పటికీ ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రెండింటినీ కలిపి తినడం మంచిది. ఇది శరీరంలోని ప్రతి బలహీనతను తొలగిస్తుంది, జీవక్రియను మెరుగుపరుస్తుంది. బెల్లం, వేయించిన శనగలు రెండూ జింకుతో నిండి ఉంటాయి. ఇది శరీరంలో 300 ఎంజైములను యాక్టివేట్ చేస్తుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడే వారికి ఈ రెండూ కలిపి తింటే మంచిది. వారు పడుకునే ముందు రాత్రి కొంచెం వేపిన శనగలు బెల్లమును పాలతో కలిపి తీసుకోవాలి. ఇలా కలిపి తీసుకుంటే మీ ఊపిరితిత్తులు శుభ్రంగా ఉండడానికి మరియు కాలుష్య సంబంధిత వ్యాధుల నుండి త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. బెల్లంలోని ఐరన్, శనగల్లోని ప్రోటీన్ ఋతుస్రావం సమయంలో స్త్రీ రక్తం కోల్పోయినప్పుడు తమను తాము తిరిగి శక్తివంతం చేసుకోవడానికి ఈ పోషకాలు రెండూ ముఖ్యమైనవి. బెల్లం వేపిన శనగలను కలిపి తిన్నప్పుడు అది విటమిన్లు, ఖనిజాలతో నిండిన మంచి పౌష్టికాహారం అవుతుంది. ఈ మిశ్రమంలో ఉన్న పొటాషియం వల్ల స్ట్రోక్, గుండెపోటు వంటి కార్డియాటిక్ సిస్టమ్కు సంబంధించిన సమస్యలు రాకుండా సహాయపడుతుంది. అలాగే హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఈ ఫుడ్ బెస్ట్ ఆప్షన్. బెల్లం శనగలు కలిపి తినడం వల్ల మీ జీవక్రియను పెంచుతుంది. ఊబకాయంతో బాధపడే వారిలో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న బెల్లమును శనగలను తింటే ఎంతో ఆరోగ్యం అనే విషయం అందరికీ తెలిసిందే. ఇక ఆలస్యం ఎందుకు? తక్కువ ఖర్చుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే వీటిని ఆహారంలో తీసుకుందాం.